సో ఫస్ట్ కాంబో అండి, ఇలా ప్యారెట్స్ డిజైన్ వస్తుంది, శారీ విత్ బ్లౌజ్ వస్తుంది, ఖచ్చితంగా బ్లౌజ్ అయితే ఉంటుంది. ఓకేనా? అన్నిటికీ కూడా ఖచ్చితంగా బ్లౌజ్ అయితే ఉంది. సో దీని కాస్ట్ వచ్చేసరికి అయితే మనం ఇస్తున్న ప్రైస్ వచ్చేసరికి అయితే రెండు ఇవి ఫస్ట్ combo ప్రైస్ వచ్చేసరికి అయితే మనం ఇస్తున్న ప్రైస్ ఓన్లీ 350 రూపీస్ అండి. అసలు cost to cost sale only 350 rupees, offer ప్రైస్లో ఇస్తున్నాను. 350 rupees first combo, 350 rupees, only 350 rupees. ఓకేనా? సో combo ప్రైస్ వచ్చేసరికి అయితే మనం ఇస్తున్న ఆఫర్ ప్రైస్లో ఓన్లీ 380 రూపీస్ అండి. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఓన్లీ 380 రూపీస్. రెండు కాంబో తీసుకుంటే కూడా మీకు ఓన్లీ 65 రూపీస్ అయితే షిప్పింగ్ తీసుకుంటానండి, అంతే. ఏపీ తెలంగాణ ఎక్కడికైనా సరే, but combo compulsory, single piece అయితే ఇవ్వను. ఓకేనా? ఇలా 2 తీసుకుంటే 380 రూపీస్ పడుతుంది, ఓన్లీ 380 రూపీస్. ఓకేనా? శారీ విత్ బ్లౌజ్ ఉంటుంది, కవర్ ప్యాకింగ్లో వస్తుంది ఇంకా. సో కవర్స్ అయితే మనకి ప్యాకింగ్లో కొంచెం రిస్క్ అయితే అవుతుంది. నెక్స్ట్ కాంబో వచ్చేసరికి అయితే ఇది ఇంకొక కాంబో అండి. మనకి కోటా కాటన్లో వచ్చేస్తుంది. ఇది కూడా శారీ విత్ బ్లౌజే, శారీ విత్ బ్లౌజే, సేమ్ కాస్ట్ అండి. ఓన్లీ 380 రూపీస్కి అయితే వస్తుంది, only 380 rupees. Next combo, second combo కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్ అయితే చేసేయండి. ఓన్లీ 850 రూపీస్ అండి. 2 పీసెస్ తీసుకుంటే ఓన్లీ 850 రూపీస్కి అయితే ఇస్తున్నాను. దీంట్లో లెనిన్ కాటన్ కూడా వస్తుందండి. సో అది అయితే మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, లెనిన్ కాటన్లో కూడా ఇస్తున్నారు, బట్ ఇది మనది ఖాదీ కాటన్, మనం సేల్ చేసేది అయితే ఖాదీ కాటన్. దీంట్లో లెనిన్ కాటన్ కూడా వచ్చింది, లెనినే ఖాదీ అని కూడా సేల్ చేస్తున్నారు. సేమ్ డిజైన్ ఉంటుందండి. బ్లౌజ్ వచ్చేసరికి అయితే మనకి కాంట్రాస్ట్లో ఇస్తున్నారు. బ్లౌజ్ వచ్చేసరికి అయితే మీరు ఒక్కసారి అదైతే చూడండి, అంటే చూసి మోసపోవద్దని చెప్తున్నా మీకు, అంతే. ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ ఖాదీ అండి. ఓకేనా? ఓన్లీ 850 రూపీస్ అండి. కాంబో వచ్చేసరికి అయితే 850 రూపీస్. దీనికైతే షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రానే అవుతుంది. 2 పీసెస్కి 80 రూపీస్ షిప్పింగ్ అయితే పడుతుంది ఖచ్చితంగా, ఎందుకంటే కొంచెం వెయిట్ ఉంటుంది కాబట్టి 80 రూపీస్ షిప్పింగ్ అయితే పడుతుంది. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇది ఇంకొక కాంబో అండి. మంచి ఖాదీ కాటన్ ఎంబ్రాయిడింగ్ వర్క్ అయితే వస్తుంది. హాఫ్ అండ్ హాఫ్ వస్తుంది, అంటే హాఫ్ వర్క్ అయితే ప్లెయిన్ వస్తుంది, హాఫ్ వర్క్ అయితే మొత్తం ఇలా ఫ్లవర్స్ అయితే వస్తుంది అనమాట. బ్లౌజ్ వచ్చేసరికి అయితే ప్లెయిన్ బ్లౌజ్ అయితే వస్తుందండి. లంగోని స్టైల్లో వస్తుందన్నమాట. మనకి లంగోని ఎలా వస్తుంది అట్లా అలా హాఫ్ అండ్ హాఫ్ వస్తుందన్నమాట వర్క్ అనేది కూడా. ఇలా ఉంది.
ఓకే, ఇది వచ్చేసరికి అయితే మనకి సేమ్ పట్టు శారీ టైప్లో ఉంటుంది. పైన అంతా కూడా చందేరి కాటన్ వచ్చేసి కింద బార్డర్ వచ్చేస్తుంది. ఇట్లా చూసారు కదా, మంచి బనారసి బార్డర్ అయితే వచ్చేస్తుంది. ఆల్ ఓవర్ పెద్ద బార్డర్ అండి ఇది. ఇంకా ఇలా వచ్చేస్తుంది. ఇది పళ్ళు వస్తుంది, ఇట్లా రిచ్ పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి అయితే ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చేసి బార్డర్ అయితే వస్తుంది. ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేసి బార్డర్ అయితే వస్తుంది అనమాట. సో బ్లౌజ్ అయితే ఉంది, సో బార్డర్ అయితే వస్తుంది కంపల్సరీ. ఫోల్డింగ్ పోతుంది అందుకనే చూపించట్లేదు నేను. శారీ ఆల్ ఓవర్ అంతా ఇట్లా చెక్స్ అయితే వస్తుంది. ఇది అండి ఇంకొక కాంబో వచ్చేసరికి అయితే ఇది ఇంకొక కాంబో అనమాట. దీని కాస్ట్ వచ్చేసరికి అయితే కూడా ఆఫర్ ప్రైస్లో 900కి అయితే ఇస్తున్నా అండి. ఓన్లీ ఆఫర్ ప్రైస్లో 900 రూపీస్కి అయితే ఇస్తున్నా. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఓకేనా? ఓన్లీ 900కి అయితే ఇస్తున్నా. 2 శారీస్ కలిపి 900. మంచి ఖాదీ కాటన్ ప్లస్ ఇది రెండు కలిపి ఓన్లీ 900 రూపీస్కి అయితే ఇస్తున్నా అనమాట. ఖాదీ కాటన్ది ఇలా వస్తుందండి. ఈ పౌచ్ దాంట్లో అయితే వస్తుందన్నమాట. ఇట్లా ఇలా వస్తుంది. ఓకే, ప్యాకింగ్ అయితే ఇలా వచ్చేసింది. ఇది ఒక కాంబో. వచ్చేసరికి అయితే ఎల్లో కలర్ సీక్వెన్సీ అండి. అసలు ఎక్కడ కూడా గ్యాప్ లేదనమాట. ఫుల్ మనకి సీక్వెన్సీ వచ్చేసింది చూడండి. కింద వచ్చేసరికి ఇట్లా లేస్ వచ్చేస్తుంది, ఎల్లో కలర్. సో మనకి స్టార్టింగ్ ఇదో ఇక్కడ పళ్ళు స్టార్ట్ అయిందండి. పళ్ళు నుంచి చూడండి అంతా షైనింగ్, మీకు అర్థమవుతుంది కదా సీక్వెన్స్ ఎలా వచ్చేసింది అనేది కూడా. ఫస్ట్ నుంచి స్టార్టింగ్ వరకు కూడా మనకి సీక్వెన్సీ అయితే వచ్చేసింది. జస్ట్ కట్టు చెంగుల మాత్రం రాలేదు, ఎందుకంటే అక్కడ కూడా ఉంటే కుచ్చుకుంటుంది కాబట్టి రాలేదన్నమాట, అంతే. సో దీనికి బ్లౌజ్ వచ్చేసరికి అయితే ఇలా వచ్చిందండి. బ్లౌజ్ వచ్చేసరికి అయితే ఇదో ఇలా హెవీ వర్క్ అయితే వచ్చింది. హ్యాండ్స్కి అయితే డిజైన్ రాలేదు, హ్యాండ్స్ అయితే ప్లెయిన్ ఇచ్చారు. ఇలా వచ్చేసింది అనమాట. ఓకేనా? సో ఇదొక శారీ అన్నమాట. ఇదొక sari plus Sreeleela sari and Sreeleela sari. ఇది ఒక కాంబో అండి. ఇది ఒక కాంబో వస్తుందన్నమాట. దీని కాస్ట్ వచ్చేసరికి అయితే మనం కాస్ట్ టు కాస్ట్ సేల్లో ఓన్లీ ఎంతే అనుకుంటున్నారు? మనం ఇస్తున్న ఆఫర్ ప్రైస్ వచ్చేసరికి అయితే ఓన్లీ 900 రూపీస్ అండి. ఓన్లీ 900 రూపీస్, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. చూడండి, ఫుల్ హెవీ వర్క్. ఇదే శారీ మీరు బయట కొంటే ఖచ్చితంగా 1500 ఉంటుందండి. 110% 1500 అయితే ఉంటుంది. మొత్తం సీక్వెన్సీ వచ్చింది, అసలు గ్యాప్ లేకుండా. సో ఈ టూ కాంబో అనమాట. ఇలా కాంబో తీసుకుంటే ఓన్లీ 900 రూపీస్ అయితే పడుతుంది. ఓన్లీ 900 రూపీస్ అయితే పడుతుంది. ఓకేనా? నెక్స్ట్ కాంబో. నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇంకొక కాంబో అండి. ఇది వచ్చేసరికి అయితే ఇది కూడా సేమ్ మనం మైకా ప్రింట్ వచ్చేసి కట్ వర్క్ బార్డర్ వస్తుంది. ఇక్కడ కూడా కట్ వర్క్ వస్తుంది అనమాట. ఇది వచ్చేసరికి అయితే మనకి బనారసీలో వచ్చేస్తుంది. ఆల్ ఓవర్ వీవింగ్ వచ్చేసింది. ఇది బార్డర్ వచ్చేసరికి ఇట్లా పెద్ద బార్డర్ అయితే వస్తుంది. శారీ విత్ బ్లౌజ్ వస్తుందండి. ఇది పళ్ళు వస్తుంది. పళ్ళు వచ్చేసరికి ఇలా రిచ్ పళ్ళు వచ్చేస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి అయితే ఇలా ఇలా వచ్చేసింది. బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా వచ్చిందనమాట. ఓకేనా? గ్రీన్ కలర్కి బ్లూ కలర్ కాంబినేషన్ డిఫరెంట్గా బాగుంది. దీని కాస్ట్ మనము ఈ కాంబో కాస్ట్ వచ్చేసరికి అయితే ఆఫర్ కాస్ట్లో ఓన్లీ 750 రూపీస్ అండి. Only 750 rupees. Only 750 rupees, shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. సో ఇవి అండి కాంబోస్ వచ్చేసరికి అయితే. వీటిలో ఏదైనా కావాలి అనుకుంటానైతే తీసుకోండి, స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఇదైతే సింగిల్ శారీ ఉంది మనకి, మంచి ధర్మవరం, ప్యూర్ ధర్మవరం పట్టు అయితే వస్తుందన్నమాట. అంతా ఇట్లా షైనింగ్ అయితే వస్తుంది, చూస్తున్నారా? షైనింగ్ వచ్చేసి ఇది మంచి బ్రౌన్ కలర్ బార్డర్ అయితే వస్తుంది. ఆల్ ఓవర్ శారీ సూపర్ అంటే సూపర్ ఉందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే పర్సనల్గా అయితే పింగ్ చేయండి నాకు. ప్యూర్ శారీ అండి, బాగుంటుంది. Thank you so much అండి. గివ్ అవేస్ అన్నీ కూడా నేను ఒకటేసారి అయితే తీస్తాను. సో అంతవరకు అయితే వీడియోస్ అన్నీ కూడా కంటిన్యూస్గా వస్తాయండి. గివ్ అవేస్ అయితే ఉంటాయి ఖచ్చితంగా, మంచి మంచి గివ్ అవేస్ అయితే ఉంటుంది. మ్యాక్సిమం జర్మన్ సిల్వర్లోనే నేను ట్రై చేస్తానన్నమాట ఇవ్వడానికి. మంచి గివ్ అవేస్ అయితే ఉంటుంది. So thank you so much అండి. Thank you all. Like చేసి లైక్ నెంబర్ అయితే కామెంట్ చేయండి. Bye everyone.